హరి ఓం. శివ మహిమ్న స్తోత్రం. ఈ శ్లోకానికి ముందు పుష్పదంతుని యొక్క కథని వీడియో పెట్టున్నాను, ముందు అది వినండి. తర్వాత మొదటి శ్లోకం నుంచి ప్రతిరోజు శివ మహిమ్న స్తోత్రం విని షేర్ చేసి తరించండి. మహిమ్నః పారం తే పరమవిదుషో యస్య సదృశీ స్తుతిర్బ్రహ్మాదీనామపి తదవసన్నాస్త్వయి గిరః అధావాచ్యः సర్వః స్వమతి పరిణామావధి గృణన్ మమాప్యేష స్తోత్రే హర నిరపవాదః పరికరః. మహిమ్నః పారం తే పరమవిదుషో యస్య సదృశీ స్తుతిర్బ్రహ్మాదీనామపి తదవసన్నాస్త్వయి గిరః అథావాచ్యः సర్వః స్వమతి పరిణామావధి గృణన్ మమాప్యేష స్తోత్రే హర నిరపవాదః పరికరః. హర ఓ శివ, తే మహిమ్నః నీ మహిమ యొక్క పరం పారం ఆవలి సీమని అంటే అంతమును, అవిదుషః స్తుతిః ఎరుగని వాని స్తుతి యది అదృశి తగనిది అయితే, అధ ఇక తత్త్వయి అట్టి నిన్ను గురించి స్వమతి పరిణామ అవధి గృణన్ తమ బుద్ధి పరిమితులను అనుసరించి నుతించినందున బ్రహ్మ ఆదీనాం అపి బ్రహ్మ మొదలగు వారి గిరహ అపి వాక్కులు కూడా అవసన్నాహ తక్కువే, సర్వః అవాచ్యః అన్నీ కూడా దోషముతో కూడుకున్నవే. హర ఓ పరమేశ్వర, ఏష స్తోత్రే అపి ఈ స్తోత్రంలో కూడా మమ పరికరః నిరపవాదః నా బుద్ధి పరిమితమైనది కదా అని చెప్పారు.
తాత్పర్యము: ఓ శివ, నీ పరమమైన మహిమ తెలియని వారి స్తుతి తగనది అయితే తమ తమ బుద్ధుల పరిమితులను అనుసరించే నుతించుతారు కాబట్టి బ్రహ్మాదుల స్తోత్రాలు కూడా తగనివే, అన్నీ చెప్పరానివే అవుతాయి. పరమేశ్వర, ఈ స్తోత్రంలో కూడా నా బుద్ధి పరికరం వేరు కాదు కదా, పరిమితమైనదే కదా అని చెప్తున్నారు పుష్పదంతుడు. అంటే నీ యొక్క మహిమ అపారమైనది. అపారమైనటువంటి నీ మహిమ తెలియని నేను చేసేటువంటి స్తుతి గనక తగనిది అయితే బ్రహ్మాదులు చేసేటువంటి స్తుతి కూడా తగనిదే అవుతుంది. ఎందుకు? ఎందుకంటే నేను నా బుద్ధి శక్తిని అనుసరించి నేను నిన్ను స్తుతిస్తున్నాను. అలాగే బ్రహ్మాదులకు కూడా నీ అనంతమైన మహిమ తెలియదు కాబట్టి వారు కూడా వారి వారి బుద్ధి యొక్క శక్త్యానుసారము నిన్ను స్తుతిస్తారు. కాబట్టి నేను చేసేటువంటి ఈ స్తుతిలో గనక దోషం ఉన్నట్లయితే బ్రహ్మాదులు చేసేటువంటి స్తుతిలో కూడా దోషం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు చేసేటువంటి స్తుతులలో దోషము లేకపోతే గనక నా ఈ స్తోత్రము కూడా దోషరహితమైనదే అని పుష్పదంతుడు పరమేశ్వరుడికి విన్నవించుకుంటున్నాడు. ఈ మనము ప్రతి శ్లోకంలో కూడా వ్యాఖ్యానించుకోవాల్సింది చాలా ఉంటుంది. నేను చాలా కొద్దిగా వివరిస్తూ వెళ్తాను. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, పరమేశ్వర, నీ మహిమ అనంతమైనది అంటే అపారమైనది అని చెప్తున్నారు. అపారమైనది అంటే ఎండ్లెస్ అన్నమాట, ఇంకా ముగింపు అనేటువంటిది లేనటువంటి మహిమ. ఇదే స్తోత్రంలో వస్తుంది. సర్వ విద్యలకి అధిష్టాన దేవత అయిన సరస్వతీదేవి పరమేశ్వరుడి యొక్క గుణగణాలని, ఆయన యొక్క మహిమలను వర్ణించాలి అనుకుని ఆమె కల్పవృక్షము యొక్క కొమ్మను కలముగా చేసుకొని, మేరు పర్వతాన్ని కాటుకగా చేసుకొని, భూమినంతటినీ కూడా పత్రముగా చేసుకొని పరమేశ్వరుడి యొక్క గుణగణాలని వర్ణించడం మొదలుపెట్టిందట. అలా ఆమె ఎంతకాలము వర్ణించినను ఆ పరమేశ్వరుడి యొక్క మహిమలకు గుణములకు అంతమే లేదట. అంటే అపారం అని చెప్పారు. అలాంటి అపారమైనటువంటి నీ మహిమ తెలియని నేను చేసేటువంటి ఈ స్తుతి గనక అసంపూర్ణమైనది, దోషభూయిష్టమైనది అయితే గనక బ్రహ్మాదులు చేసేటువంటి స్తుతి కూడా సంపూర్ణమైనదే. ఒకవేళ వాళ్ళు చేసేటువంటి స్తుతి గనక దోషరహితమైనదైతే నా ఈ స్తోత్రం కూడా దోషరహితమైనదే అని చెప్తున్నారు.